ప్రజెంట్ చాలా మంది గేమ్లో వన్ ట్వంటీ FPS కనబడట్లేదు అని చెప్తున్నారు. ఈవెన్ వాళ్ళ mobile one twenty F P S ఆప్షన్కి support ఉన్నా కూడా గేమ్లో వాళ్ళకి ఆప్షన్ కనబడట్లేదు అనమాట. మరి దీనికి ఏమైనా సొల్యూషన్ ఉందా అంటే సొల్యూషన్ లేదు, ఏం లేదు. ప్రెజెంట్ బీజీఎంఐలో వన్ ట్వంటీ FPS ఆప్షన్ తీసేశారనమాట. ఇంకా సింపుల్గా చెప్పాలంటే వన్ ట్వంటీ FPS ఆప్షన్ అనేది తీసుకురాలేదు. మీరు కావాలంటే ప్యాచ్ నోట్స్ వీడియో అయినా చూడండి, దాంట్లో వన్ ట్వంటీ FPS ఆప్షన్ గురించి ఎక్కడ మెన్షన్ కూడా చేయలేదన్నమాట. ప్రెజెంట్ అయితే గ్లోబల్ వర్షన్లో మాత్రమే ఉంది అది ఆప్షన్. మరి మన బీజీఎంఐకి ఎప్పుడు వస్తుందంటే కనుక పాస్ట్ డేటాను పరిశీలించి చెప్తే నైంటీ FPS గ్లోబల్ వర్షన్లో వచ్చిన వన్ ఆర్ టూ అప్డేట్స్ తర్వాత మన బీజీఎంఐలో వచ్చింది. నైంటీ FPS గురించి చెప్తున్నాను. ఇప్పుడు కూడా సేమ్ అదే రిపీట్ అవుతుంది. గ్లోబల్ వర్షన్లో ఈ త్రీ పాయింట్ అప్డేట్లో తీసుకొచ్చారు కదా, మనకి నెక్స్ట్ అప్డేట్ అంటే త్రీ పాయింట్ త్రీ కానీ త్రీ పాయింట్ ఫోర్ అప్డేట్లో కానీ మనకి ఈ వన్ ట్వంటీ FPS ఆప్షన్ తీసుకొచ్చే ఛాన్స్ ఉంది. అది మీ మొబైల్లో కాదు, ఏ మొబైల్లో కూడా ప్రస్తుతం లేదనమాట. చాలామంది బ్రో నా మొబైల్లో రావట్లేదు అంటున్నారు. మీ ఒక్కరికే కాదు, ఎవరికి ఆప్షన్ లేదు, ఎందుకంటే బీజీఎంఐలో ఆప్షన్ తీసుకురాలేదు కాబట్టి. సో వన్ ట్వంటీ FPS అనేది నెక్స్ట్ అప్డేట్లో వస్తుంది, లేదంటే కనుక మాక్సిమం త్రీ పాయింట్ ఫోర్ అప్డేట్లో వచ్చేసిద్ది. దీని బ్యాక్ ఉన్న రీజన్ ఏంటంటే గ్లోబల్ వర్షన్ ఫుల్లీ ఆప్టిమైజ్డ్ ఉంటుంది, అక్కడ ల్యాగ్ అనిపిది, హీట్ అనిపిది అనమాట. బట్ మన బీజీఎంఐ విషయానికి వస్తే ల్యాగ్ ఎక్కువ, హీట్ ఎక్కువ. ఈ టైంలో మళ్ళీ వన్ ట్వంటీ FPS తీసుకొచ్చారంటే హీట్ బీభత్సంగా పెరిగిపోయిందని వీళ్ళు ప్రెసెంట్ అయితే మాత్రం కొంచెం ఆప్టిమైజ్ చేద్దాంలే, కొంచెం టైం తీసుకోవడానికి తీసుకొద్దాంలే అని చిన్నగా ఆప్టిమైజ్ చేస్తున్నారు. త్రీ పాయింట్ త్రీకి తెస్తారు, లేదంటే త్రీ పాయింట్ ఫోర్కి తెస్తారనమాట. సో మనం ఏం చేయాల్సింది లేదు, కొంచెం వెయిట్ చేస్తే అదే వచ్చేసిద్ది అనమాట. ఈ వీడియోకైతే ఇంతే. లైక్, షేర్, సబ్స్క్రైబ్ తొందరగా చేసేయండి. నైంటీ కే సబ్స్క్రైబ్స్కి భారీ గివ్ అవే ఉండబోతుంది. ఏ సెవెన్ రాయల్ పాస్ వచ్చిన ఫస్ట్ రోజే మీకు గివ్ అవే కూడా ఇవ్వబోతున్నాను అనమాట. తొందరగా లోపు కంప్లీట్ చేసేసండి. మరి తొందరలోనే మేము ముందుంటాను. అందుకు take care, bye and see you.